Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి కరెంట్ అఫైర్స్కి సంబంధించి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు చూద్దాం. సో మనకు ఇవి హాస్టల్ వార్డెన్కి మరియు డిఎస్సి ప్రత్యేకం అని చెప్పవచ్చు. సో ఇలాంటి ప్రశ్నలే వస్తాయని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లలో చాలా వరకు నేను అనలైజ్ చేసి మళ్ళీ మనకు ప్రస్తుతం ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ అలాంటి బిట్స్ ఏమున్నాయో ప్రత్యేకంగా మరి తయారు చేసి మీకు అందిస్తున్నాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మొదటి చూసినట్లయితే ఉత్తరాఖండ్ హైకోర్టు మొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు? సో మనకు ఇందులో కరెక్ట్ సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 అండి, రీతు బహ్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Next second question, Khelo India Youth Games 6వ ఎడిషన్ వేదికగా ఏ 4 నగరాలు ఉన్నాయి? సో ఇందులో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 చెన్నై, కోయంబత్తూర్, మదురై, తిరుచిరాపల్లి. ఇటీవల వార్త అయినటువంటి ఆర్టికల్ 4 సంప్రదింపులు ఏ సంస్థకు సంబంధించినవి? సో ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆలివ్ రిడ్లీ అనేది ఏ జాతి పేరు? ఆలివ్ రిడ్లీ అనేది ఏ జాతి పేరు? మనకు కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 అండి, తాబేలు is the correct. శాంతి కార్యకర్త ఆలీ అబు అవ్వాద్ 2023లో శాంతి, నిరాయుధీకరణ మరియు అభివృద్ధి కోసం ఇందిరాగాంధీ బహుమతిని అందుకున్నటువంటి ఇద్దరు గ్రహీతలలో ఒకరు. అయితే ఈయన ఏ ప్రాంతానికి చెందినటువంటి వారు? కరెక్ట్ ఆన్సర్ మనకు ఆప్షన్ 2 పాలస్తీనా అండి. వార్తల్లో కనిపించినటువంటి మెఫెనామిక్ యాసిడ్ టాబ్లెట్ను ఏ విధంగా ఉపయోగిస్తున్నారు? మనకు కరెక్ట్ ఆన్సర్ పెయిన్ కిల్లర్ అండి, పెయిన్ కిల్లర్గా ఉపయోగిస్తున్నారు. భారతదేశం వెలుపల భారతీయ సంస్థలు జారీ చేసే రూపాయి డినామినేటెడ్ బాండ్లను ఏమి అంటారు? Very very important. Correct answer masala బాండ్లు అండి, మసాలా బాండ్లు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. వార్తల్లో కనిపించినటువంటి రవి బిష్నోయ్ ఏ క్రీడలో ఆడతాడు? Correct answer cricket. Harit Sagar మార్గదర్శకాలను ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 అండి, ఓడరేవులు, షిప్పింగ్ మరియు జలమార్గాల మంత్రిత్వ శాఖ.
Centre of data for public good CDPGని ఏ సంస్థ ప్రారంభించింది? ఆప్షన్ 2 IISc అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. భారతదేశంలోని ఏ రాష్ట్రం ఇటీవల డ్రగ్స్ వ్యతిరేక ప్రచారాన్ని ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 అండి, ఉత్తరాఖండ్ కరెక్ట్ ఆన్సర్. భారతదేశంలో ప్రతి సంవత్సరం జాతీయ మహిళా దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 అండి, ఫిబ్రవరి 13. ఇటీవల వార్తలలో చూసినటువంటి ఇండస్ ఎక్స్ చొరవ యొక్క ప్రాథమిక దృష్టి ఏమిటి అని చెప్పేసి అడగడం జరిగింది. సో దీంట్లో కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 అండి, రక్షణ రంగంలో హైటెక్ సహకారాన్ని అభివృద్ధి చేయడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇటీవల 14వ ఎంఎస్ స్వామినాథన్ అవార్డు విజేతగా ప్రకటించినటువంటి ప్రొఫెసర్ బిఆర్ కాంబోజ్ ఏ రంగానికి సంబంధించినటువంటి వాడు? సో దీంట్లో కరెక్ట్ ఆన్సర్ వ్యవసాయ శాస్త్రం. రాజస్థాన్లో గతంలో ఇందిరా రసోయి యోజన అనే పిలిచే ఆహార భద్రత పథకం యొక్క కొత్త పేరేమిటి? ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 అండి, శ్రీ అన్నపూర్ణ రసోయి యోజన అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. సో మరిన్ని వీడియోస్ మరి ఖచ్చితంగా రేపు ఎల్లుండి అప్లోడ్ చేస్తాను. హాస్టల్ వార్డెన్ పేపర్ 2కి సంబంధించి రేపు ఒక ఇంపార్టెంట్ టాపిక్ పైన మీకు వీడియో తీసుకురాబోతున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.